శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
అంటే కుదరదు, ప్రోగ్రామ్ ముందు ఉంటుంది, అట్లా ఎక్కడవుతుంది?
కమిటీ కమిటీ పెద్దలకు మరి నాతోటి కమిటీలో పనిచేసే వాళ్ళకందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలతో నమస్కారం చేసుకుంటూ, మన కమిటీ నిర్ణయం ఏమంటే పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి విగ్రహాన్ని పూజిద్దాం, పర్యావరణం కాపాడదాం, సాంస్కృతిక కార్యక్రమం వద్దు, డీజే వద్దు అనే కాన్సెప్ట్ పైన గత మూడు మీటింగ్లు నాలుగు మీటింగ్లు జరిగినాయి. ఈరోజు కూడా అదే వ్యవస్థ పైన మనం మొత్తం పెద్దలం అనుకో కేంద్ర సమితి సభ్యులతో మన పెద్దవాళ్ళతో అందరితో కలిసి కూడా ఇదే నిర్ణయంతో ఉన్నాము. ఎన్ని విగ్రహాలు వచ్చినా రాకపోయినా, తగ్గినా తగ్గకపోయినా, గ్రామంలో ఎక్కడైనా సరే వీధికి ఒకటి చొప్పున కానీ వార్డుకు ఒకటి చొప్పున కానీ ఇరవై వార్డులకు ఇరవై విగ్రహాలు అయినా కూడా చాలు మనకు. సాంస్కృతిక కార్యక్రమంలో డ్రమ్స్ అనుకోండి, తప్పెట్లు అనుకోండి, కోలాటం వచ్చేసి చెక్క భజన, తర్వాత క్యాషో ఒక దిక్కు క్యాషో వాడుతుంటే ఆ క్యాషోకి సంబంధించిన డ్రమ్స్ అదొక సిస్టమ్ కూడా ఉంది. ఈ ప్రకారం పోతాం. తర్వాత వచ్చేసి మనం చేయాల్సినవి ఏమంటే నెక్స్ట్ మనకు నీళ్ళ వసతి లేదు కాబట్టి దయచేసి విగ్రహం చిన్నగా ఉన్నా కూడా నీళ్ళ వసతి లేదు కాబట్టి మనం మట్టి విగ్రహాన్ని పూజ చేయాలని చెప్పి ఆలోచనతో ఇరవై ఏడో తారీఖు ఆగస్టు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు విగ్రహ ప్రతిష్ట, ముప్పై తారీఖు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. కావున మన కమిటీలో ఉన్న వాళ్ళు డెబ్బై మంది ఉన్నారని, ఎనభై మంది ఉన్నారని ఇంకా ఆ రోజుకు మనకు మన కమిటీ కాకుండా కూడా మనకు ఇంకా ఏదైనా మనకు స్వచ్ఛంద సంస్థలు, రోటరీ క్లబ్ అయితేమి, ఈ మన ఫ్యాక్టరీ వెల్ఫేర్ అసోసియేషన్ అయితేమి, ఫ్రెండ్స్ క్లబ్ అయితేనేమి, ఈ వాసవి క్లబ్ అయితేనేమి, ఏదైనా మన లయన్స్ క్లబ్ అయితేమి, ఈ మన శ్రీ అయ్యప్ప సేవా సమితి, గాడబాయి ఆంజనేయ స్వామి కమిటీ, శివస్వాముల దీక్ష, తర్వాత భవానీ స్వాముల దీక్ష, ఏదైనా కూడా అందరినీ కొందరు ఇంకా వాళ్ళ సమస్యలు ఉంటే సమస్యలు ఉంటే ఒక పది మందిని మనం చేసుకొని ఆ రోజుకు వ్యవస్థను పెంచుకొని మనం పాంప్లెట్లు ఉన్న వాళ్ళం కాకుండా కూడా ఇంకా మన తరపున మనకు మన స్నేహితులకు మన బంధువులకు చెప్పుకొని ఆ రోజుకు మనం నిలబడి డీజే ఏదైనా పొరపాటున కూడా డీజే ఒకవేళ బుక్ చేసింటే కూడా మనతో మనం చెప్పి చూద్దాం.
బెటాలియన్ లయన్స్ క్లబ్ మనబడి మనబడి
కానీ ఎడల డిపార్ట్మెంట్ గారికి అప్పచెప్పి దాన్ని ఒక గ్రౌండ్లో అప్పచెప్పి మన కాలము ఏదైతే టైం ఉందో ఆ టైం అయిపోయిన తర్వాత వాళ్ళకు బీగాలు ఇచ్చేసి ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో మట్టి వినాయకుని పూజిద్దాం, సాంస్కృతిక కార్యక్రమంతో కార్యక్రమం చేద్దామనే ఆలోచనతో మంచి నిర్ణయం తీసుకున్నాం. ఇది మన ఉమ్మడి జిల్లాలో కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లాలో బేతంచెర్లలోనే ఇది సాధ్యమైందని చెప్పి అనుకొని చూడాలని చెప్పి చేస్తున్నాం. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో జరిగింది కనుక ఇది కట్టుదిట్టంగా ఉండి ఎక్కడైనా ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగినతో డిపార్ట్మెంట్ను ఆశ్రయించి మనం చెప్పి చూద్దాం, మన పరిధి దాటిందంటే వాళ్ళకి చెప్పి దాన్ని ఏదో రకంగా డిస్టర్బెన్స్ లేకుండా చేద్దామని చెప్పి ఈ సదవకాశం ఇచ్చిన పెద్దలకు నాతోటి కమిటీ సభ్యులందరికీ శిరస్సు ఉంచి నమస్కరించుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి
भारत माता की बोलो, जय गणेश महाराज की।
జై. రామ జానకి జై శ్రీరామ్, బోలో గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి, గో మాతా కి జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్.